V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్, పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, Kothapeta, Tenali. Cell number 9398985397.
Tenali market సెంటర్లో ఉన్న వైన్ షాపులో దొంగతనం జరిగింది. మున్సిపల్ బిల్డింగ్ కింద గుండా అవతల వైపుకు వెళితే బాలాజీ వైన్స్, మమతా వైన్స్ భాగస్వామ్యంతో ఉన్న షాపులో ఈ దొంగతనం జరిగింది. రాత్రి 1 గంట సమయంలో దొంగతనానికి వచ్చిన ఇద్దరు వైన్ షాపుకు ఆనుకొని నుంచొని ఉన్నారు. వీరిని చూసి కుక్కలు అరిస్తే వాటికి రాళ్లు వేశారు. ఆ తర్వాత వైన్ షాపుకు పైన రేకులు వేసి ఉన్నాయి. ఆ రేకులకు షట్టర్కు మధ్యలో ఉన్న కొంచెం గ్యాప్ నుండి ఇద్దరు మైనర్లు దూరి దొంగతనానికి పాల్పడ్డారు. గల్లాలో వెతికారు. అందులో ఉన్న 20,000 రూపాయల నగదు, ఒక మద్యం బాటిల్ తీసుకొని వచ్చిన దారే వెళ్ళిపోయారు. ఉదయాన్నే వచ్చిన వైన్ షాప్ యజమాని షట్టర్ తీసి చూడగా లోపల అంతా చిందరవందరగా పడి ఉంది. సీసీ ఫుటేజ్ చూడగా దొంగతనం జరిగిందని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. గత ఆదివారం కూడా ఇలాగే మరో వైన్ షాప్లో తాళాలు పగలగొట్టి చోరు చేసిన దొంగల్ని పోలీసులు పట్టుకున్నారు. 2 రోజులు కూడా గడవకముందే తిరిగి గురువారం రాత్రి దొంగతనం జరిగింది. టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు.
నిన్న రాత్రి యథావిధిగా పండగ వ్యాపారం చూసుకొని 10ంటికి షాప్ మూసేసి షట్టర్లన్నీ తాళాలు సరిగ్గా ఉన్నాయో లేదో సరి చూసుకొని మేము ఆ రోజు ఉన్న సేల్స్లో పెద్ద నోట్లు వరకు తీసుకొని వచ్చారు క్యాషియర్స్ కానీ వాళ్ళు కానీ. ఆ తర్వాత మళ్ళా పొద్దున్నే వచ్చి షాపు షట్టర్ తీసి చూడగా ఇక్కడంతా కౌంటరు గల్లా మొత్తం డిస్టర్బ్ అయి ఉంది. గల్లాలో ఉండవలసిన 50 రూపాయల నోట్లు, 20 రూపాయల నోట్లు, 10 రూపాయల కట్టలు, ఇంకా చిల్లర కాయిన్స్ మొత్తం కూడా మాయమైనాయి. వెంటనే సీసీ ఫుటేజ్ చూసి మిగతా ఇద్దరు క్యాషియర్లకి కబురు చేసి అంతా వెరిఫై చేయగా సీసీ ఫుటేజ్లో బయట ఎంట్రన్స్ కెమెరాలో ఇద్దరు క్లియర్ కట్గా వస్తున్నట్టు, 1:18 ఎంటర్ అవుతున్నట్టు, ఆ ఎంటర్ అయ్యి షట్టర్ పైనుంచి పిల్లలు 18, 28 ఏళ్ల పిల్లలు సన్నటి వాళ్ళు ఆ షట్టర్ పై నుంచి షాప్ లోపలికి దూకి ఇవన్నీ కూడా ఈ 50 రూపాయల నోట్లు, 20 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు, చిల్లర కాయిన్స్ ఇవన్నీ మూటలు కట్టుకొని తీసుకెళ్తున్నట్టు క్లియర్ కట్గా సీసీ ఫుటేజ్లో ఉంది. దాంతోపాటు వెళ్తా ఒక బాటిల్, ఫుల్ బాటిల్ కూడా తీసుకెళ్లారు. ఇవన్నీ రికార్డ్ అయినాయి. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా 1:30 వాళ్ళు వెళ్ళిపోయేది కూడా మొత్తం రికార్డ్ అయ్యి ఉంది. వాళ్ళని మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు త్వరగా పట్టుకొని మా సొమ్మును అప్పచెప్పవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
ఎంత డబ్బు?
20,000 పైచిలుకు.